పట్టుకొని పోతే అన్నీ అట్లనే పోతాయి.
కొంచెం సర్పంచ్ సాబ్ కొంచెం ముఖం ఇటు పెట్టండి. ఓకే.
సర్పంచ్ ఎలక్షన్లో అందరూ సహకరించినందుకు, అట్లే ఈరోజు ఉప సర్పంచ్ ఎలక్షన్లో కూడా అందరూ మీ వంతు సహకరించడానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. వార్డు మెంబర్లకు, ఊరు గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరికీ నమస్కారం. మీరు మీ మాట మమ్మల్ని నమ్మకంతో మమ్మల్ని గెలిపించినందుకు ఎలాంటి మీ మాట వమ్ము కాకుండా అందరి సహాయశక్తుల ఊరి కోసం సర్పంచ్ గారి ఆదేశాల మేరకు ఎల్లవేళ మీకు అందుబాటులో ఉండి ఎలాంటి ఆపద వచ్చినా మీ ఇంటి ముందుండి మిమ్మల్ని ఊరి మిమ్మల్ని కాపాడుకుంటామని మేము.
నమస్కారం. మనం ఈ ఎన్నికల్లో విజయం సాధించడం జరిగింది. అది మీ అందరి సహకారంతో అని, మీ అందరి ఆశీస్సులతో అని మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా అది నిజమే. ఇది మనందరి గెలుపు, ఒక్క సర్పంచ్దో ఈ వార్డ్ మెంబర్లదో కాదు, మన ఊరు గెలుపు. 1600 చేతులు మమ్మల్ని గెలిపించాయి. మనం ముందుగా మన గ్రామానికి కావాల్సిన అభివృద్ధి ఏంటో దాని మీద కాస్త దృష్టి సాధించి అవన్నీ మనం తీర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. దానికి మీరు ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేసినా కానీ మా దాకా తీసుకురండి, మేము దాని మీద దృష్టి సారిస్తాం. ఖచ్చితంగా దానికోసం మనందరం కష్టపడదాం. ఉప సర్పంచ్గా ఎన్నికవ్వబడిన మహేశ్వరం రమేష్ గారికి, వారికి సహకరించిన మన వార్డు మెంబర్లందరికీ ఒకసారి అందరం అందరికీ ధన్యవాదాలండి. మాకు తోడుగా ఉన్న మీ అందరికీ మరొకసారి మా హృదయపూర్వక నమస్కారాలు.
Thank you madam.